అందరికీ నమస్కారం. నిన్న మన ప్రియతమ నాయకులు టీజీ భరత్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులుగా ప్రమాణ స్వీకారం చేయడం కర్నూలు నగర తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి ఎంతో సంతోషదాయకం. ఈ రోజు నుండి రాష్ట్ర అభివృద్ధిలో టీజీ భరత్ గారు కూడా విశేషమైన కృషి చేస్తారని, మంత్రిగా చక్కగా కృషి చేసి శాయశక్తుల అహర్నిశలు కష్టపడి కర్నూలు నగరాన్ని కానీ, అలాగే చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధిలో కూడా టీజీ భరత్ గారు భాగస్వాములు అవుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా పరిపాలనలో ఆయన మార్కు రెండు సెట్ చేస్తారు. చంద్రబాబు నాయుడు మాదిరిగానే టీజీ భరత్ గారు కూడా ఒక విజన్తో, ముందు చూపుతో, ఆలోచనతో, మన నీతి నిజాయితీగా కష్టపడే మనస్తత్వం గల నాయకుడు టీజీ భరత్ గారు. పెద్దలు టీజీ వెంకటేష్ గారు గతంలో ఎలా చేశారో అంతకు మించి పరిపాలన చేస్తారని మా ప్రగాఢ విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నాం. టీడీపీ మేనిఫెస్టోలో ప్రకటించిన అన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తూనే కర్నూలు నగర అభివృద్ధి కొరకు టీజీ భరత్ గారు సూపర్ 6 పథకాలని సొంత మేనిఫెస్టో కూడా పెట్టడం జరిగింది. అది కూడా రాబోయే 5 ఏళ్లలో పూర్తి చేసి కర్నూలు నగరాన్ని ఒక స్మార్ట్ సిటీగా చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల జీవన పరిణామాలను, ప్రమాణాలను పెంచడంలో విశేషంగా కృషి చేస్తారని భావిస్తూ, ఆయన గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు అండగా ఉంటూ అన్ని విధాల వారికి చేయూతనిచ్చి ఆదుకుంటారని ఆయన కోసం పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు అందరం ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం. జై టీజీ భరత్, జై తెలుగుదేశం.